Auto drivers union joint action committee ఆధ్వర్యంలో రేపు అంటే 7వ తారీఖు నుంచి నిరవధికంగా సమ్మె చేద్దామని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఆ నిర్ణయం నేపథ్యంలో పొన్నం ప్రభాకర్ గారితో నా ద్వారా మా సంఘాలన్నీ కలిపి మాట్లాడించారు. మొన్న కలిసాము ఆయన్ని. ఇవాళ మరలా మీటింగ్ జరగాల్సి ఉంది. ఆయన నల్గొండ వెళ్ళటం వలన ఆలస్యం అయింది. ఆయన ఇప్పుడు ఫోన్లో మాట్లాడి ఖచ్చితంగా మరలా 10వ తారీఖు అట్లా కూర్చుందాము, సమస్యను పరిష్కారం చేసుకుందామని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారిపైన విశ్వాసంతో ఖచ్చితంగా ఆటో వారి సమస్యలు పరిష్కారం చేస్తారనేటువంటి ఆశతో మేము అందరం కూడా ఈ జాయింట్ యాక్షన్ కమిటీ అన్ని సంఘాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. మనం కూడా ప్రభుత్వానికి అవకాశం ఇవ్వాలి, ఇచ్చి 1-2 సార్లు సంప్రదింపులు జరపాలి. ఇవాళ ఈ పిలుపు ఇవ్వబట్టే ప్రభుత్వం ఈ మేరకు స్పందించింది. రేపు 7వ తారీఖు సమ్మె అని అనబట్టే మంత్రి గారు ఈ సమస్యల పట్ల నేను పరిష్కారం చేస్తానని ముందుకు రావడానికి అవకాశం కలిగింది ఈ సమ్మె పిలుపు ఇవ్వటం వలన. అందువలన సమ్మె అనేది హక్కు, ప్రజల హక్కు. ఉద్యమం కానీ ఆందోళన కానీ వాళ్ళ సమస్యలు వచ్చినప్పుడు చేయటం అనేది ప్రజల హక్కు. ఆ క్రమంలోనే ఇక్కడ ఇవాళ ఈ మహాలక్ష్మి పేరుతో బస్సులు దాన్ని వద్దని వీళ్ళేం అంటలేదు, కానీ దానివల్ల నష్టపోయిన ఆటో డ్రైవర్ని ఎలా ఆదుకుంటారో దానికి ప్రత్యామ్నాయం చూపెట్టమని అడుగుతున్నారు. అదేవిధంగా వాళ్ళు సంవత్సరానికి ఇస్తామన్నటువంటి 15,000 రూపాయలు అవి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. 50 ఏళ్ళ తర్వాత వీళ్ళని వృద్ధాప్య పెన్షన్లో అవకాశం కల్పించాలి. ఇటువంటి అనేక డిమాండ్స్ ఉన్నాయి. వీళ్ళని కూడా పేదవాళ్ళ కింద పరిగణించి వీళ్ళకి సొంత ఇంటి అవకాశం కల్పించాలి, రేషన్ కార్డులు అవి అవకాశం కల్పించాలి, వాళ్ళ పిల్లలకి విద్యా అవకాశాలు కల్పించాలి. అదే పద్ధతుల్లో ఒక ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ అనే దాన్ని ఒకటి ఏర్పాటు చేయాలి. ఇప్పుడు అమాలీలకి ఒక కార్పొరేషను, భవన నిర్మాణ కార్మికులకు ఒక కార్పొరేషన్ లాగా ఈ మోటార్ ఫీల్డ్లో పనిచేసేటువంటి క్యాబు, ఆటో, లేకపోతే ఆటోల్లో డిఫరెంట్ ఆటోలు ఉన్నాయి, వీళ్ళందరూ కలిపి వాళ్ళ సంక్షేమం చూడటం కోసం సంక్షేమ ఒక బోర్డుని ఈ మోటార్ ఫీల్డ్ వాళ్ళందరూ కూడా ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వీటన్నిటిపైన మధ్యలో రేపు 10వ తారీఖున మంత్రి గారితో చర్చిస్తాం. అవసరం అనుకుంటే మంత్రి గారు మేము కలిసి కోదండరామ్ గారిని కూడా పిలుస్తున్నాం, వారు కూడా వస్తామన్నారు. అలాగే కోదండరామ్ గారు, నేను, మంత్రి గారు అంటే మేము ప్రజాప్రతినిధులుగా ఈ సంఘాల ప్రతినిధులు అందరితో కలిపి చేస్తాం. చివరిలో అవసరమైతే ముఖ్యమంత్రి గారిని కూడా కలుస్తానికి ప్రయత్నం చేసి ఈ సమస్యల్ని సానుకూలంగా 100కు 100 డిమాండ్స్ పెడితే 100 పరిష్కారం అవుతాయని కాదు, కానీ కొన్ని కొన్ని అన్న పరిష్కారం అవుతూ ఉంటే అదొక రిలీఫ్ ఉపశమనం లాగా ఉంటుంది. ఆ విధంగా క్రమేపీ క్రమేపీ ఈ డిమాండ్స్ అన్ని పరిష్కారం అయ్యే వరకు కూడా ఈ ఆందోళన సమ్మె రూపంలోనే కాకపోవచ్చు, మరో రూపంలో మరో రూపంలో ఈ ఆందోళన కొనసాగుతూ ఉంటుంది. ఆ క్రమంలో మన auto worker joint action committee మా వాళ్ళు ఏర్పాటు చేసుకోవటం, మొన్న ఈ మధ్య పెద్ద మీటింగ్ కూడా జరిపారు. ఆ విధంగా స్టెప్ బై స్టెప్ చేస్తూ ఉంటే మనకి హక్కులకి రక్షణ జరుగుతుందని భావిస్తూ ప్రభుత్వం ప్రభాకర్ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు మాట మీద మేము ఈ సమ్మెను విత్డ్రా చేస్తున్నాం. తర్వాత మరలా 10వ తారీఖు తర్వాత మరలా పునః కార్యాచరణకి ప్లాన్ చేసుకోవటం జరుగుతుంది.